ఒక అమ్మాయి అట్టే కాలిపోయింది. మా మీకోసం నారాయణ సార్ వస్తున్నారు.
పదండి బాబు, పదండి, పైకి పదండి. నెట్టేస్తాను మిమ్మల్ని, పదండి.
వాళ్ళని ఇక్కడ తీసుకొచ్చారు సార్. చేసుకున్నారు
ఒకరు దురదృష్టవశాత్తు నాగలక్ష్మి అనే వారు చనిపోవటం జరిగింది.
చాలయ్యా, మీరు చెప్పింది చాలయ్యా మీరు.
వారికి
సరేనయ్యా, ఇల్లు ఒక్క గ్లాస్ కూడా దొరకలేదు నేను.
తను తన సొంత నిధులతోటి సహాయం చేయడమే కాకుండా ప్రభుత్వం నుంచి వచ్చే అన్ని సహాయ సహకారాలు వాళ్లకు అందించేలా లక్ష రూపాయల చొప్పున చెక్కు ప్రభుత్వం తరపున మంజూరు చేసింది.
ఇదిగో ఈ పేర్లు చుట్టుకోండా ఈ వయసుకి నేను ఇక్కడ మన గవర్నమెంట్ ఇచ్చాను.
వారికి పంపిణీ ఉద్దేశంతో వచ్చి ఉన్నారు.
బాగా చేశారు సార్. ఇంత బరువుగా నేను బాగా మాకు సహాయం చేస్తే చాలు, నేను మాకేం లేదు.
మంత్రివర్యులు, అదేవిధంగా ఇతర ప్రజాప్రతినిధులు అందరికీ, ఈ కాలనీలో నివసిస్తున్న అందరికీ నమస్కారం. రాష్ట్ర ప్రభుత్వం తరపున ఎవరైతే ఇక్కడ పదిహేను ఇల్లులు ఉన్నాయో, ఎవరైతే ఇబ్బంది పడారో వాళ్ళందరూ కూడా కుటుంబానికి లక్ష రూపాయల చొప్పున ఈ రోజు వారికి అందజేయడం, సహాయం అందజేయడం అనేది జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా మనకు ఏదైతే వాళ్ళకి ఇచ్చినటువంటి స్థలాలు ఉన్నాయో వాటన్నిటిలో కూడా త్వరితగతిలో ఇమీడియట్ గా వాళ్ళకు ఇల్లు కట్టే కార్యక్రమం కూడా చేపట్టడానికి అన్ని చర్యలు కూడా చేపడతామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈ ఈ యొక్క సంఘటనలో సాయం చేస్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి సాయం గురించి మాట్లాడాల్సిందిగా గౌరవ మంత్రి వారిని కోరుకుంటున్నాను.
ఈ ఘటన జరిగింది. అది ఎందుకు జరిగింది, ఎలా జరిగింది కూడా కలెక్టర్ గారికి చెప్పాను. దాని మీద డీటెయిల్గా అసలు ఎంక్వైరీ కూడా చేయండి ఏంది అనేది. అయితే నిన్న అమరావతి రాజధానిని ముఖ్యమంత్రి గారు నేను విజిట్ చేస్తున్నాను. అందువల్ల నేను ఈవినింగ్ దాదాపు ఆరు దాకా దాంట్లో ఉండిపోవడం నేను రాలేకపోయాను. అయితే వెంటనే ఇక్కడ ఉన్న మా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు వాళ్ళు చెప్పడం, ఇక్కడ ఉన్న ఇన్ఛార్జ్ కావచ్చు, లేదు బూత్ కన్వీనర్లు, బిఎల్ఏలు, డిఫరెంట్ టీం ఉంది, వాళ్ళు నాకు ఫోన్ చేయటం ఇలా జరిగిందని చెప్పారు. వెంటనే అప్పటికప్పుడు నేను అజీజ్ గారు కూడా ఫోన్ చేసి ఫస్ట్ ఇమీడియట్గా తలా ఒక పదిహేను వేలు ఫస్ట్ ఇవ్వండి, ఎవరైతే చనిపోయారో వాళ్ళ కర్మంత్రాలు దానికి ఒక యాభై వేలు చెప్పాను. ఎందుకంటే నాకు చెప్పారు, నేను వచ్చే పరిస్థితులు లేను. ఎందుకంటే సీఎం గారు అమరావతి రాజధాని మొత్తం తిరుగుతున్నారు, ప్రోగ్రాం పెట్టారు, దానికి మంత్రి నేనే నేనే అక్కడ ఉండి అన్ని ఎక్స్ప్లెయిన్ చేయాలి కాబట్టి నేను రాలేకపోయాను. దానికని యాక్చువల్గా కలెక్టర్ గారితో మాట్లాడటం, కమిషనర్ గారితో మాట్లాడటం, అధికారులతో మాట్లాడాను. సరే, వాళ్ళ దగ్గర యాక్చువల్గా ఒక ఎనిమిది వేల రూపాయలు మాత్రం వాళ్ళు ఇవ్వగలరు. ఆ ఎనిమిది వేల రూపాయలు నేను ఇచ్చేసినట్టున్నారు. అంటే కలెక్టర్ గారి యొక్క పరిధిలో ఒక ఎనిమిది వేలు ఉంటే ఆ ఎనిమిది వేలు ఫస్ట్ ఇచ్చేయండి అన్నాను. వాళ్ళకి కావాల్సిన సహాయం ఏదైనా చేయమన్నాను. అంటే యాక్చువల్గా అన్నీ కాలిపోయినాయి, బూడిదైపోయినాయి అన్నారు. వెంటనే వాడు ఉండటానికి గుడ్డలు కానీ ఏదైనా కొనుక్కోవడానికి కానీ అనేదంతా నేను ఇవ్వడం జరిగింది. అయితే ఈరోజు నేను ముఖ్యమంత్రి గారితో మాట్లాడాను. ఇవాళ అసెంబ్లీ ఉండింది, అంటే నైట్ వచ్చిండు. ఇవాళ అసెంబ్లీలో నేను ప్రమాణ స్వీకారం చేయాల్సి ఉండింది. అందువల్ల యాక్చువల్గా ప్రమాణ స్వీకారం చేయటం ముఖ్యమంత్రి గారిని మాట్లాడాను, ఇలా జరిగింది సార్ అని. వెంటనే ముఖ్యమంత్రి గారు మనిషికి ఒక వన్ ల్యాక్ ఇవ్వండి, వాళ్ళకి ఏదైతే ఇల్లు అవి ఉన్నాయో, ఏదైతే ఇల్లు ఆల్రెడీ ఇచ్చుండే సరే ఇవ్వకుంటే వెంటనే తక్షణంగా కలెక్టర్తో కమిషన్తో మాట్లాడి ఇమీడియట్గా వీలైనంత తొందరలో పదిహేను రోజుల్లోనూ నెల రోజుల్లోనూ ఆ ఇల్లు కూడా పూర్తి చేయమని ఆదేశించారు. నేను ఇప్పుడే కలెక్టర్ గారికి, కమిషనర్ గారికి రోడ్లు వస్తూ కూడా మాట్లాడాను. వాళ్ళకి ఎక్కడ అలాట్ చేసిండారు, అలాట్ చేయకుండా ఉంటే ఎక్కడ అలాట్ చేస్తారు, సో మిగతా వాళ్ళకి వచ్చి అక్కడ శాంక్షన్ అయ్యండి అంటే, అయితే ఇవన్నీ కూడా ఒక నెల లోపల కంప్లీట్ చేస్తాను కమిషనర్ గారు నాకు ఫోన్లో కూడా చెప్పారు. నేను వస్తూ ఫోన్ మాట్లాడాను. కాబట్టి మీకు వన్ మంత్ లోపల కంప్లీట్ చేసి అవి హ్యాండ్ ఓవర్ చేస్తారు. అయితే ఈ లోపల మీరు ఉండడానికి అక్కడ అరేంజ్ చేయమని టిడ్కో టిడ్కోలు అరేంజ్ చేశారంట.
టిడ్కోలో అరేంజ్ చేసి ఉన్నారు
మీకు ఇబ్బంది లేకుండా ఈ నెల రోజులు, అంటే నెల రోజుల లోపల కొన్ని అయిపోతాయి, కొన్ని పది రోజులు, కొన్ని పదిహేను రోజులు, కొన్ని ఇరవై రోజులు, ఎటువంటి ఇబ్బంది లేకుండా. ఇప్పుడు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఎంపీ గారు కూడా యాక్చువల్గా ఇవాళ నాతోనే ఉండారు. ఆయన కూడా నేను ఇలా చేశానని చెప్పగానే నారాయణ నా తరఫున కూడా వాళ్ళకి తలా పదిహేను వేలు ఇవ్వండి అని ఆయన మనీ పంపించాడు. రూపాయల చెక్కు ప్రభుత్వం తరఫున, మరొక పదిహేను వేలు వేమిరెడ్డి ప్రభాకర్ తరఫున యాక్చువల్గా మీకు ఇస్తున్నాం. అధికారులకి నేను ఒకటే చెప్పేది, నెల కాదు ఎంత తొందరలో మీకు ఇల్లు ఇవ్వగలిగితే అంత విధంగా ఇస్తామని తెలియజేస్తూ ఉన్నా. ఒక్కోసారి కొన్ని సంఘటనలు జరుగుతాయి, ఆ సంఘటనలు మన చేతిలో ఉండవు. మనందరం ధైర్యంగా ఉండాలి. ధైర్యంగా ఉండటం ఒకటే. నాకు మళ్ళీ రేపు అసెంబ్లీ ఉంది, స్పీకర్ని ఎన్నుకోవాలి. అందువల్ల మీకు వచ్చి ఇక్కడ మాట్లాడేసి వెంటనే వెళ్ళిపోవడానికి వచ్చాను. ఉండాలని కోరుకుంటున్నాను. ఎవరికన్నా అంటే ఈ కాలిన వాళ్ళు ఆమె చూశాను, ఒక ఆమె కాలు ఉంది, అటు ఎవరికైనా ఉంటే నేను నారాయణ హాస్పిటల్లో ఒక స్పెషలిస్ట్ ఉన్నారు, కొంచెం స్పెషలిస్ట్ ఉంది లేడీ, యాక్చువల్గా ఈ స్కిన్ స్పెషలిస్ట్ బరన్స్ అయితే ఇమీడియట్గా డిప్యూటీ మేయర్ రూప్ కుమార్ గారు ఫాలోఅప్ చేస్తారు. మీరు ఫాలోఅప్ చేసి రూప్ కుమార్ గారు
సార్. మార్నింగ్ మెడికల్ క్యాంప్ పెట్టాను సార్.
పెట్టారా? ఓకే, చూసుకోండి.
చెక్
ఏదైనా ఉంటే కొద్దిగా ప్రాబ్లం ఉంటే స్కిన్ స్పెషలిస్ట్ బర్న్స్కి స్పెషల్ డాక్టర్ ఉన్నారు, వాళ్ళ దగ్గర రూప్ కుమార్ చూపిస్తారు.
ఆమె సార్ చెయ్యి కాలింది కదా సార్, ముసలావిడ, వాళ్ళ అత్తగారు కోడలు
జయమ్మ అక్కడ
లక్ష రూపాయలు చెక్ అమ్మా. ఇది ఎంపీ గారు ఇచ్చిన మరో పదిహేను, ఎంపీ గారు ఇచ్చిన మరో పది,
బండి బంగారమ్మ, బండి జ్యోతి.
ఇది లక్ష రూపాయల చెక్కు, ఎంపీ గారు పంపించిన పదిహేను వేలు, పదిహేను వేలు.
ఏం పేరమ్మా?
ఇది అది కూడా.
జ్యోతి గారు. వసంతమ్మ,
నీ పేరేందమ్మా? జ్యోతి, బండి జ్యోతి. ఇది లక్ష రూపాయల చెక్కు, ఇది పదిహేను వేలు ఎంపీ గారు ఇచ్చింది
వావిళ్ళ వసంతమ్మ,
వసంతం. ఇటు వచ్చే తల్లి, ఇటు వచ్చే.
చెక్కు, ఇది ఎంపీ గారు ఇచ్చింది పదిహేను వేలు.
కొమరగిరి కమల,
నీ పేరమ్మా? కమల. ఇది లక్ష రూపాయల చెక్ గవర్నమెంట్.
ఆవుల సంధ్య,
ఇది వచ్చి పదిహేను వేలు ఎంపీ గారు ఇచ్చింది. పేరు సంజ.
మోహ మనోహరమ్మ,
ఇది లక్ష రూపాయల చెక్ అమ్మ, ఎంపీ గారు ఇచ్చిన పదిహేను వేలు. ఇది ఎంపీ గారు ఇచ్చిన పదిహేను వేలు. మళ్ళా నేను మాట్లాడు, నేను అందుకే కదా చేసింది.
మల్లా పోతురాజు,
నిన్న జరిగితే వెంటనే నిన్న నేను ఫస్ట్ పంపించా, మీరు రోడ్లో పడకూడదని.
మల్లా పోతురాజు,
మీరు నిలిచిపోతారు మన వాళ్ళు, మేయర్ గారు చేపిస్తారు చూసి వాళ్ళకి అది ఫ్రీగా చేయమని చెప్తాను. రాదా? ఇది ఇది లక్ష రూపాయల చెక్కు, ఇది ఎంపీ గారు ఇచ్చిన పదిహేను వేలు.
మల్లా శంకర్,
మళ్ళా
ఎస్కే సోఫియా,
పేరు శంకర.
అమ్మాయి కూడా మా చెల్లెళ్ళే చనిపోయింది.
ఇది లక్ష రూపాయల చెక్కు. కాదండి, బయట
ఎస్కే మనోహర్. ఇక్కడ ఇక్కడ ఇక్కడ
ఇది లక్ష రూపాయల చెక్ అమ్మా, ఎంపీ గారు పంపించిన పదిహేను వేలు. లక్ష రూపాయల చెక్కు ఇది ఎంపీ గారు పంపించిన పదిహేను వేలు.
అమినాబి.
నిన్న నెల్లూరులో జరిగిన ఘటన చాలా దురదృష్టకరం. పదిహేను ఇళ్ళు కదా, మొత్తం పదిహేను ఇళ్ళు మొత్తం యాక్చువల్గా నిన్న కంప్లీట్గా ఖాళీ బూడిదైపోయినాయి. అది ఎలా జరిగింది అనేది ఎంక్వైరీ చేయమని కూడా యాక్చువల్గా కలెక్టర్ గారికి చెప్పాను. వారు దాని మీద యాక్చువల్గా డీటెయిల్గా ఎంక్వైరీ చేస్తున్నారు. అయితే నిన్న నేను ముఖ్యమంత్రి గారి యొక్క ప్రోగ్రాం అమరావతి రాజధాని ముఖ్యమంత్రి గారిని విజిట్ చేస్తున్నారు, స్పెషల్ ప్రోగ్రాం. నేను మంత్రిగా కంపల్సరీగా ఉండాల్సి వచ్చింది. ఎందుకంటే అమరావతి రాజధాని గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా నేను మినిస్టర్గా ఉన్నాను కాబట్టి అక్కడ విషయాలు నాకు తెలుసు కాబట్టి నేను కంపల్సరీగా ఉండాల్సి వచ్చింది. అయితే నాకు ఇక్కడ నుంచి యాక్చువల్గా మా నాయకులు చెప్పారు, తర్వాత కలెక్టర్ గారితో మాట్లాడాను, కమిషనర్ గారితో మాట్లాడాను. వెంటనే మాజీ మేయర్ అజీజ్ గారికి, రూప్ గారితో మాట్లాడి ఫస్ట్ ఇమీడియట్గా తలా ఒక పదిహేను వేలు ఇవ్వండి, ఎందుకంటే మొత్తం అన్నీ ఖాళీ బూడిదైపోయినాయి, వాళ్ళకేమీ మిగల్లా. ఫస్ట్ ఒక పదిహేను వేలు ఇవ్వండి అని నేను పంపించాను. ఎవరైతే చనిపోయారో వాళ్ళని కర్మలై చేసుకోవటం కోసం వాళ్ళకైతే ఒక యాభై వేలు పంపించాను నిన్న. అది అంటే ఇమీడియట్, అంటే ఇబ్బంది లేకుండా, ఎందుకంటే కాలిపోయినాయి, ఎక్కడ ఉండాలి, ఎక్కడో దగ్గర ఉండాలా, ఏదైనా గుడ్డలు కొనుక్కోవాలి, అందుకని చేసాము. ఇతరులకే కలెక్టర్ వాళ్ళు కూడా వాళ్ళకు ఉండటానికి వసతి ఏర్పాటు చేశారు. తర్వాత ఈరోజు ముఖ్యమంత్రి గారితో మాట్లాడాను, ఇలా చెప్పాను, మొత్తం ఇలా అయిపోయింది సార్, వాళ్ళకి మనం సహాయం చేస్తే బాగుంటుంది. వెంటనే ఒక్కొక్కరికి ఒక లక్ష రూపాయలు ఇవ్వమని వారు చెప్పడం జరిగింది. అదేవిధంగా ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కూడా విజయవాడలో ఉన్నారు.
ఆయనతో కూడా మాట్లాడా. నేను నిన్న ఒక పదిహేను వేలు పంపించానంటే నేను కూడా మరొక పదిహేను వేలు ప్రతి ఒక్కరికి పంపిస్తాను నారాయణ, వాళ్ళకి ఇవ్వమని చెప్పారు. డిప్యూటీ మేయర్ రూప్ కుమార్ ద్వారా పంపించారు. సో ఆ లక్ష రూపాయలు ప్లస్ ఆ పదిహేను వేలు ఈరోజు వాళ్ళకి చేర్చమైంది. అది కాకుండా కలెక్టర్ గారు వారి పరిధిలో ఉన్న ఎనిమిది వేల రూపాయలు ప్రతి ఒక్కరికి ఇవ్వటం జరిగింది. సో ఒక్కొక్కరికి లక్ష ముప్పై ఎనిమిది వేలు యాక్చువల్గా ఇచ్చాము. ఈ లక్ష ముప్పై వేల్లో ఎవరైతే చనిపోయారో వాళ్ళకి ఎక్స్ట్రాగా అంటే ఒక ముప్పై ఐదు వేలు ఎక్స్ట్రాగా ఇవ్వటం జరిగింది. ఇది మనం అంటే ఇలా సంఘటన జరిగినప్పుడు పూర్తిగా మనం నిజంగా ఆదుకోలేము ఎవరైనా, ఎందుకంటే ఎవరు ఇల్లు కావాలిపోవాలని కోరుకోరు. సరే జరిగింది, అయితే కొంత నేను కొంత ఆదుకోవటం జరిగింది. ఈరోజు వేమూరి ప్రభాకర్ చెంది. అదేవిధంగా ప్రభుత్వం కూడా ఈరోజు ముఖ్యమంత్రి గారు వెంటనే స్పందించి అసెంబ్లీలో ఉంటే నేను అసెంబ్లీలోనే మాట్లాడా, అసెంబ్లీలో చైర్లో కూర్చొని ఉంటే సారు అక్కడికే పోయి మాట్లాడాను. వెంటనే అప్పటికప్పుడు వెంటనే చెప్పడం కలెక్టర్ గారికి ఆదేశాలు పంపించారు, పంపిస్తే ఇవ్వటం జరిగింది. అయితే వారికి ఇల్లు కూడా వాళ్ళకి ఇల్లు కూడా యాక్చువల్గా ఏదైతే అలాట్ చేస్తున్నాయో ఆ ఇల్లు పూర్తి కావచ్చింది. అయితే కమిషనర్ గారు వీలైనంత వరకు వన్ మంత్ లోపల, కొన్ని ఇళ్ళు వన్ మంత్ కావచ్చు, కొందరికి వచ్చి ఇరవై రోజులు కావచ్చు, కొందరికి వచ్చి పది రోజులు కావచ్చు, ఆ విధంగా వీలైన తొందరలో వార్ ఫుటింగ్ మీద ఆ ఇల్లు కంప్లీట్ చేస్తా ఉన్నారు. అప్పుడు దాకా వాళ్ళందరికీ ఎటువంటి ఇబ్బంది లేకుండా వసతి ఏర్పాటు చేయడం జరిగింది. టిడ్కో హౌసెస్లో వాళ్ళకి ఏర్పాటు చేయడం జరిగింది.
Minor injury.
Minor injuries జరిగినాయి, ఒక ఇద్దరికి మాత్రం ఒళ్ళు కాలింది. ఆల్రెడీ ట్రీట్మెంట్ ఇచ్చారు, హెల్త్ క్యాంప్ కూడా పెట్టారు, రేపు కూడా హెల్త్ క్యాంప్ పెడుతున్నారు. అంతేకాకుండా ఆ కాలనీ వాళ్ళకి ఎవరికైతే ఉందో నారాయణ మెడికల్ కాలేజీలో ఆ స్పెషలిస్ట్ ఉన్నారు బర్నింగ్స్కి, అది కూడా చెప్పాను యాక్చువల్గా రూప్ కుమార్ గారికి చెప్పాను, డిప్యూటీ మేయర్కి. వాళ్ళని కాంటాక్ట్ చేసి అవసరమైతే రేపు ఉదయం ఆ స్పెషలిస్ట్ దగ్గర ఆ ఇద్దరికి చూపించమని. కలెక్టర్ గారు కమిషనర్ గారు కూడా ఆ హెల్త్ యాంగిల్లో స్పెషల్ యాక్షన్ తీసుకుంటున్నారు. వాళ్ళిద్దరు కూడా నేను యాక్చువల్గా మీ అందరి తరఫున వాళ్ళిద్దరిని కూడా నేను అభినందిస్తున్నాను. ఎందుకంటే ఇట్లాంటి విపత్తుల్లో ఆదుకోవటం ఇంపార్టెంట్. మామూలు అప్పుడు జరిగిపోతుంటాయి, ఇది అన్ఎక్స్పెక్టెడ్ జరిగాయి. దీంట్లో ఎవరైతే ఈ యొక్క నాయకులు, తెలుగుదేశం పార్టీ నాయకులు కావచ్చు, జనసేన నాయకులు కావచ్చు, బీజేపీ నాయకులు కావచ్చు, వాళ్ళందరూ యాక్చువల్గా నిన్న జరిగిన ఘటనలో ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యి అధికారులకు చెప్పడం కానీ వాళ్ళ వాళ్ళ లెవెల్లో వాళ్ళు చేయగలిగిన సహాయం చేసిన వాళ్ళందరినీ కూడా నేను ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. Thank you, thank you.